అంతరించిపోతున్న ఒక పురాతన యోధుడు. డైనోసార్ల కాలం నుండి ఈ భూమిపై ఉన్న జీవి ఇది. ఎన్నో హిమయుగాలను తట్టుకుని నిలబడిన ధీశాలి. కాని నేడు తనకున్న ఒకే ఒక్క కొమ్ము కారణంగా ఈ భూమి మీద నుంచే తుడిచిపెట్టబడుతోంది. ఇది కేవలం వేటగాళ్ల కథ కాదు, మనిషి స్వార్థానికి పరాకాష్ఠ. ఒకే ఒక్క కొమ్ము కోసం ఒక జాతినే అంతం చెయ్యాలా? ఈ చేదు నిజం వింటే ఎవరి గుండె అయినా ద్రవిస్తుంది. కొమ్ము వెనుక ఉన్న అసలు నిజం. ఖడ్గమృగం ఈ భూమిపై ఉన్న అత్యంత పురాతన జీవుల్లో ఒకటి. దానికి మందపాటి చర్మం, అపారమైన శక్తి ఉన్నాయి. కాని ఆ శక్తే దానికి శాపమైంది. అదే దాని కొమ్ము. బంగారం కన్నా ఖరీదైన ఆ కొమ్ములో ఏముందో తెలుసా? నిజానికి అందులో ఏమీ లేదు. మన జుట్టు, గోళ్లలో ఉండే కెరాటిన్ అనే పదార్థమే అందులోనూ ఉంటుంది. కాని చైనా, వియత్నాం వంటి దేశాల్లో దీనిని ఒక దివ్యౌషధంగా నమ్ముతారు. క్యాన్సర్ని తగ్గిస్తుందని, జ్వరాన్ని నయం చేస్తుందని ప్రచారం చేస్తున్న అబద్ధం అక్కడ ఒక పెద్ద రక్తపు మార్కెట్ను సృష్టించింది. యానిమల్ హంటర్స్ రాత్రివేళల్లో హెలికాప్టర్లు, ఆధునిక తుపాకులు, మత్తుమందులతో వస్తారు. ఖడ్గమృగాన్ని పడగొట్టి అది ఇంకా ప్రాణంతో ఉండగానే దాని కొమ్మును నరికేస్తారు. ఆ తరువాత ఆ మూగజీవి రక్తస్రావంతో నరకయాతన అనుభవిస్తూ ప్రాణాలు వదులుతుంది. దాని పసిపిల్లలు అనాథలుగా మిగిలిపోతాయి. అయితే అందరూ హంటర్స్ కాదు. కొంతమంది ఈ జీవుల కోసం ప్రాణాలకు తెగించి పోరాడుతున్నారు. వారే ఫారెస్ట్ రేంజర్లు. అధునాతన ఆయుధాలు ఉన్న మాఫియాతో తలపడుతూ ఈ మూగజీవులను కంటికి రెప్పలా కాపాడుతున్నారు. ఖడ్గమృగాల వేటను అరికట్టడానికి వాటి కొమ్ములను తొలగించే డీహార్నింగ్ పద్ధతిని మొదటిసారిగా 1980లో మరియు 1990లో ప్రారంభమైన నమీబియాలో పెద్ద ఎత్తున అమలు చేశారు. కొమ్ము లేకపోతే వేటగాళ్లకు అది విలువలేని వస్తువుగా మారుతుంది. తద్వారా ఆ జీవి ప్రాణం నిలబడుతుంది. ఒకప్పుడు భారతదేశంలో కేవలం 100 ఖడ్గమృగాలు మాత్రమే ఉండేవి. కాని ప్రభుత్వ కృషి, ప్రజల సహకారంతో నేడు వాటి సంఖ్య 4000 దాటింది. ముఖ్యంగా అస్సాంలోని కజిరంగా నేషనల్ పార్క్ నేడు ప్రపంచంలోనే ఖడ్గమృగాలకు అతిపెద్ద రక్షణ కవచంగా నిలిచింది. ఒకే ఒక్క కొమ్ము కోసం ఒక జాతినే నాశనం చేయడం మానవత్వానికే అవమానం. ఈ భూమి కేవలం మనుషులది మాత్రమే కాదు, యానిమల్స్, బర్డ్స్ అండ్ ఆల్ స్పీషీస్ది కూడా. మనతో పాటు యానిమల్స్ కూడా బ్రతకాలి. ఇది ఒక జీవన చక్రం. రైనోస్తో పాటు అన్ని యానిమల్స్ని కాపాడదాం. Thanks for watching. Please subscribe, like and comment.